Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే ts Polycet 2024 రిలేటెడ్గా ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలా, లేకుంటే మీ యొక్క జిరాక్స్ ఏవైతే ఒరిజినల్ డాక్యుమెంట్ జిరాక్స్ ఉంటాయో ఆ యొక్క జిరాక్స్ తీసుకుపోయినా సరిపోతుందని చాలా మంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అయితే ఉంటుంది. ఆ యొక్క డౌట్ని అయితే ఈ యొక్క వీడియోలో అయితే మీకైతే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే. ఇక మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ ఈ యొక్క వీడియో అయితే ఇంట్రెస్ట్గా యూస్ఫుల్గా ఉంటుంది, కంప్లీట్గా చూడటానికి అయితే చేయండి. ఈ యొక్క వీడియో చూసే ప్రతి ఒక్క స్టూడెంట్ అయితే కంపల్సరీ అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీలాంటి ఎంతమంది స్టూడెంట్స్కి అయితే ఈ యొక్క వీడియో అయితే యూస్ఫుల్ అయితే అయింది. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీరైతే 100% అయితే ఏదైతే మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే అన్నీ తీసుకెళ్ళడానికి అయితే చూసుకోండి. ఎందుకంటే మీరు ఏదైతే వెరిఫికేషన్ సెంటర్కి వెళ్తారో, ఏదైతే హెచ్ఎల్సి సెంటర్కి వెళ్తారో అక్కడున్న అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే చూస్తారు. మీ ఒకవేళ మీరు జిరాక్స్ తీసుకుపోతే మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళకుండా మీ యొక్క జిరాక్స్ తీసుకువెళ్తే అక్కడున్న అఫీషియల్స్ అయితే మిమ్మల్ని అయితే రిటర్న్ అయితే పంపించి మీ యొక్క ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయో అయితే తీసుకుని రమ్మంటాం అనేది చెప్పడం అయితే జరిగింది. మీరైతే వెళ్ళేటప్పుడు కన్ఫామ్గా అయితే మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళండి. మీ యొక్క ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఆ వెరిఫికేషన్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయితే అయింది. అలాగే ఈ యొక్క ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకెళ్తారో వాటితో పాటు మీ యొక్క తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్తో పాటు 2 sets of xerox sets కానీ తీసుకెళ్ళండి. మీకు ఒరిజినల్ సెట్స్ ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నీ ఒక 2 సెట్స్ ఆఫ్ జిరాక్స్ అయితే తీసుకుని మీరైతే ఏదైతే వెరిఫికేషన్ సెంటర్ హెచ్ఎల్సి సెంటర్కి వెళ్తారో అక్కడికైతే మీరు 2 సెట్స్ ఆఫ్ జిరాక్స్ కానీ తీసుకెళ్ళండి. ఎందుకంటే మీ యొక్క ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూసినాక ఆ యొక్క అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ అయితే తీసుకుంటారు. మీ తర్వాత జిరాక్స్ తీసుకున్నాక మీ ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీకైతే ఇస్తారు. కంపల్సరీ అయితే మీ యొక్క original documents and 2 sets of xerox copies అయితే తీసుకెళ్ళండి. మీ యొక్క ఏదైతే వెరిఫికేషన్ ఉంటుందో ఆ యొక్క వెరిఫికేషన్ అనేది 100%గా సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో అయితే ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫస్ట్ వెళ్ళంగానే ఏం ఫామ్ ఇస్తారో అలా ఆ యొక్క ఫామ్ ఎలా ఉంటుంది, ఆ యొక్క ఫామ్లో ఎలా నింపాలి అని అయితే నెక్స్ట్ వీడియో అయితే కమింగ్ వీడియోస్లో అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ యొక్క వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో అయితే కానీ ఇంకా డౌట్స్ ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. నేనైతే ఆ యొక్క కామెంట్కి అయితే ఇంట్రెస్ట్గా ఉంటే నేనైతే కంపల్సరీ అయితే వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను.